బర్త్డేకు కేక్ తీసుకొస్తున్నారా? ఆకలిగా ఉందని బేకరీలకు వెళ్ళి స్నాక్స్ తినాలనుకుంటున్నారా? ఒక్క నిమిషం ఆగండి, ఆలోచించండి. బేకరీల్లో తయారు చేసిన పదార్థాలు సేఫేనా? అవి ఆరోగ్యాన్నిస్తాయా, అనారోగ్యాన్ని తీసుకొస్తాయా అనేది పరిశీలించుకోండి. Cake, samosa, curry puff, egg puffs, biscuits ఇలా మీరు తినాలనుకుంటున్నవి తయారైంది ఎప్పుడు, ఫుడ్ కలర్స్ ఏ మోతాదులో కలిసిందేది అనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటారా? ఒకసారి ఈ బేకరీని పరిశీలించండి.
చూశారు కదా, karimnagar కోతిరాంపూర్లోని మైసూర్ బేకరీలోని పరిస్థితి ఇది. బేకరీ స్నాక్స్ తయారీలో వాడే పదార్థాలు, కలర్స్ నిల్వ చేస్తున్న తీరు, వీటికి తోడు అపరిశుభ్రత చూస్తేనే ఎవరికైనా వాంతికి వస్తుంది. ఇందులో తయారైన పదార్థాలు తిన్నవారికి అనారోగ్యం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది వాస్తవం. ఈ బేకరీలో తనిఖీలు చేపట్టారు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. Food safety inspector Sunitha, vigilance enforcement D S P Srinivasarao, ఇన్స్పెక్టర్లు అనిల్ కుమార్, వరుణ్ ప్రసాద్, తహసీల్దార్ దినేష్ బృందం బేకరీలోని వివిధ విభాగాలను పరిశీలించగా విస్తుపోయే విషయాలు వెలుగుచూశాయి. నాసిరకం ముడి పదార్థాలు, ఇష్టారాజ్యంగా ఫుడ్ కలర్స్ వినియోగంతో పాటు అపరిశుభ్రత స్పష్టమైంది. వీటిని పరిశీలించిన అధికారులు వెంటనే ఆయా విభాగాలకు సీజ్ చేశారు. ఇందులోని పదార్థాల శాంపిల్స్ను సేకరించి హైదరాబాద్ నాచారం ల్యాబ్కు టెస్టు కోసం పంపారు.
ఈరోజు నేను ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ సునీత, karimnagar టౌన్లో మన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ టీము, మన డిఎస్పీ సార్ గారితో, మన ఎంఆర్ఓ సార్, local ఎంఆర్ఓ మన సార్ గారితో అండ్ శానిటరీ ఇన్స్పెక్టర్ సార్ వారితో కలిసి మేము ఈరోజు ఆకస్మికంగా కొన్ని హోటల్స్, బేకరీలు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్లో భాగంగా మేము ఈరోజు ఇక్కడ మైసూర్ బేకరీ, కోతిరాంపూర్లో ఉన్న మైసూర్ బేకరీకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి మేము తనిఖీలు చేయగా ఇక్కడ చాలా వరకు మొత్తం చూసాము. ఇక్కడ మొత్తం అన్హైజీన్ కండిషన్లో ప్రిపరేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. సో మా F S S Food Safety and Standards Act ప్రకారం తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటున్నాము. కొన్ని ఇక్కడ వీళ్ళు ప్రిపరేషన్ చేస్తున్న ఐటమ్స్లో కొన్ని సస్పెక్టెడ్ శాంపుల్స్ కూడా మేము మా స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ నాచారంకి పంపిస్తున్నాము. ఆ రిపోర్ట్స్లో వచ్చిన తర్వాత తగిన చర్యలు తీసుకుంటాం. మరియు ఇక్కడ ఉన్న అన్హైజీన్ కండిషన్ మీద మనం మన శానిటరీ ఇన్స్పెక్టర్ వారితో మాట్లాడి వాళ్ళని కూడా తీసుకొని వచ్చి ఇక్కడ ఈ ప్రిమైస్ని మొత్తం సీజ్ చేస్తున్నాం ఈరోజు. సో వీళ్ళకు కొంత టైం ఇస్తాం. ఈ టైం లోపల వీళ్ళు ఈ హైజీన్ మెయింటైన్ చేయకపోతే తదుపరి చర్యలు తీసుకుంటాము.
ఇలా బేకరీలే కాదు, హోటల్స్, ఇతర స్టాళ్లపైన ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు దాడులు నిర్వహిస్తే నాసిరకం ఉత్పత్తులు వెలుగు చూసే అవకాశాలు ఉన్నాయి. అధికారులు మెరుపు దాడులు చేసి తగు చర్యలు తీసుకుంటే ఆరోగ్య పదార్థాలు వినియోగదారులకు అందే అవకాశాలుంటాయి.